kanya rasi వారికి కాలం అనుకూలంగా ఉంది. చేపట్టినటువంటి కార్యక్రమాలలో ఏదో ఒక విధమైనటువంటి మార్పు ఏర్పడటం, అది అనూహ్యంగా మీకు లాభాలను తెచ్చిపెట్టే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. వీసా స్టాంపింగ్ విషయ వ్యవహారాలు అనుకూలంగా మారతాయి. విద్యపూర్వకంగా గాని ఉద్యోగపూర్వకంగా గాని చేసే ప్రయత్నాలు ఆకస్మికంగా ముడిపడటం మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. నూతన కార్యక్రమాల పట్ల ఆకర్షితులవుతారు. సహోదర సహోదరి వర్గంతో రకరకాలైనటువంటి సమస్యలు ఎదుర్కొనే విధంగా పరిస్థితులు ఉన్నాయి. సాధ్యమైనంత వరకు ఏ విషయాన్నైనా వ్యవహారాన్నైనా ఆగి ఆలోచించి నెమ్మదిగా వ్యవహరించండి. ఒకవేళ నిర్ణయాలు మీరు తీసుకోలేకపోతున్నట్లయితే నన్ను సంప్రదించండి. సొంత నిర్ణయాలలో మాత్రం అపశృతులు దొర్లే అవకాశం ముమ్మాటికి ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార నిమిత్తం ప్రతికూలమైనటువంటి ప్రభావాలు ఉన్నప్పటికీ వాటిని అనుకూలంగా మార్చుకోవడం కోసం చేసే ప్రయత్నాలు బాగుంటాయి. ఏవైతే చేస్తున్నామో అందులో కాస్తంత మార్పులు తీసుకురావాలి. ప్రతి ఒక్క విషయాన్ని, ప్రతి ఒక్క అంశాన్ని మనం అందరికీ చెప్పాలా ఏంటి? మన చేతుల్లో ఉన్నటువంటి పనులు మనం చేసుకుంటూ వెళదాము. కార్యంలో అవే సానుకూల పడతాయి. ఈ యొక్క పరిస్థితులు పరిణామాలలో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియనటువంటి పరిస్థితులే ఎక్కువగా ఉన్నాయి. మనం చేస్తున్నటువంటి విషయము కుడి చేతిది ఎడమ చేతికి తెలియకుండా మనం చేసుకొచ్చిన నాళ్ళు చాలా బాగుంది. ఎప్పుడైతే మనం ఇంట్లో వాళ్ళతోనో మన అయిన వాళ్ళతోనో చర్చలు సమావేశాలు పెట్టి వాళ్ళకి చెప్పిన తర్వాత నుంచే పరిస్థితుల్లో మార్పులు ఏర్పడుతున్నాయి, సమస్యలు ఏర్పడుతున్నాయి అన్న విషయాన్ని గ్రహించుకోగలుగుతారు. మంచి మార్పుల కోసం, ఆదాయం కోసం మహాపాశ్వత హోమాన్ని జరిపించండి. అనుకున్న కార్యక్రమాలలో విజయాన్ని సాధించగలుగుతారు. శత్రువర్గం బలహీనపడతారు. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో జాగ్రత్త వహించండి. ఆఖరి నిమిషంలో అనేక రకాల మార్పులు రావడం కాస్తంత ఇబ్బంది పడే విధంగా ఉంది. ఆరోగ్య విషయంలో మాత్రం ఖచ్చితమైనటువంటి జాగ్రత్త చర్యలు తీసుకోవటం అనేది సూచించడమైనది. ఈ వారం kanya rasi వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించడం కోసం, దైవ బలం కోసం మహాపాశుపత హోమాన్ని జరిపించండి. ఈ కార్యక్రమాలన్నీ కూడా మీరు ప్రత్యక్షంగా కూర్చొని చేసుకుంటేనే వీటి యొక్క ప్రభావం గాని ఫలితం గాని మనకు అందే విధి విధానంగా ఉంటుంది. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. ప్రతిరోజు ప్రతినిత్యం ఆరావళి కుంకుమతో లక్ష్మీదేవి కుంకుమార్చన జరిపించండి. ధనధాన్యం సమృద్ధి చెందుతుంది.